Hi to all అండి, very very good evening. I'm Renuka. All of you how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిన వ్యక్తి ప్రజెంట్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. ఇట్లా షఫల్ చేసేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. వీటిని స్ప్రెడ్ చేశానండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తాను. 1 2 3 4 5 6 7 8, రెండు వచ్చినాయండి. 8 9 10, అవి రెండు అలాగే ఉంచేసాను. Bottom of the deck knight of pentacle energy వచ్చింది. 3 of pentacle first one, second one the hierophant, థర్డ్దేమో 6 of swords energy, ఫోర్త్దేమో page of wands energy వచ్చింది, ఫిఫ్త్దేమో 8 of swords energy, sixth one 6 of wands energy, సెవెంత్దేమో 5 of wands, ఎయిత్దేమో అది 4 ఆఫ్ సోర్స్ ఎనర్జీ అండి, నైన్త్దేమో 4 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది, 10th card ఏమో 8 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగిందండి. మీ పర్సను మిమ్మల్ని మోసం చేసి వెళ్ళినందుకు వారికైతే యూనివర్స్ అయితే తగిన కర్మ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మిమ్మల్ని ఎలాగైతే చేశారో, నా డబ్బుల కోసం మిమ్మల్ని ఇతరుల ముందు నిందించి, అవమానించి, హేళన చేసి 10 మందిలో ఏ విధంగా అయితే అల్లరి పెట్టారో, ఇబ్బందులకు గురి చేసి మీ పైన లేనిపోని అభాండాలు అయితే ఎలా వేశారో, చెయ్యని తప్పుకు మిమ్మల్ని అయితే ఎలా నిందించారో అదే పరిస్థితి మీ వ్యక్తికి కూడా రావడం జరిగింది. మీరు ఎలాగైతే తనతోటి ఇక బంధము వద్దు, నాకు అసలు ఈ లైఫే వద్దు అని ఎలాగో జీవితం మీదనే హోప్స్ అనేటివి వదిలేసుకునే సిచ్యువేషన్స్ మీకైతే ఎలాగైతే మీ వ్యక్తి కల్పించారో సేమ్ అలాంటి పరిస్థితులే తనకి కూడా రావడం జరిగింది. అంటే తనని తన్నిన వారు ఎవరో కాదండి, తనకి ఇష్టమైన వారు. తలను తన్నేవారు ఉంటే వాడి తాటిని తన్నేవాడు ఉంటాడు అనేది జగమెరిగిన సత్యం. అది అలాగే జరిగింది మీ వ్యక్తి విషయంలో కూడా. తనని కూడా నిందించడం, అవమానించడము, తనని కోర్టు ఇష్యూస్ చుట్టూ తిరగడం, పంచాయతీలు పెట్టియడం, అలా అయితే తన లైఫ్లో అయితే జరుగుతూ ఉన్నాయి. మీకు చేసిన దానికి కర్మ అయితే మీ వ్యక్తి అనుభవిస్తూ ఉన్నారు. కానీ చూసే జనాలకి మాత్రం చాలా హ్యాపీగా ఉన్నట్లుగా ఎక్స్పోజ్ అయితే చేస్తూ ఉన్నారు. దేవుడిని వేడుకుంటూ ఉన్నాడు. అలాగే జరుగుతుందండి ప్రజెంట్ అయితే. థర్డ్ పార్టీ, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా తన ఫ్యామిలీ అయినా ఈ వ్యక్తిని యూటిలైజ్ చేసుకుంటూ ఉన్నారు. అంటే ఎంజాయ్ ఏమో వాళ్ళకి, నిందలు అవమానాలు ఈ వ్యక్తికి, పని ఈ వ్యక్తికి, డబ్బులు వస్తాయి కానీ ఇతనికి తినే హక్కు వాటిపైన ఉండదు. తను మీకు అలాగే చేశారు. ఫిజికల్గా హింసించడం, మానసికంగా వేధించడం, మీకు టైం ఇవ్వకపోవడం, కేర్లెస్గా చూడడం, ఇవన్నీ చేయడం అయితే జరిగింది. అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఆ వ్యక్తికి కూడా జరుగుతూ ఉన్నాయి. దేవుడిని వేడుకుంటూ ఉన్నారు. దేవుడా నేనేం పాపం చేశానో, నాకు ఎందుకు ఈ కర్మ అని వేడుకుంటున్నారు. మీకు చేసింది కూడా తనకి గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. మీ పర్సను మీరు ఎగ్జాక్ట్గా లాంగ్ డిస్టెన్స్లోకి సెపరేషన్ వచ్చేసి మీకైతే 3 ఇయర్స్ ఎబో అయితే అవుతుందండి. ఈ 3 ఇయర్స్ ఎబో నుంచి మీరు ఒక దగ్గర తను ఒక దగ్గర ఉండడం అయితే జరుగుతుంది. మీకు ఇద్దరికి ఎలాంటి కమ్యూనికేషన్ అనేది లేదు. మిమ్మల్ని ఇద్దరిని విడతీసిన వాళ్ళు అందులో 50% మీ యొక్క పర్సన్ పన్నాగం ఉంటే ఇంకొక 50% తన ఫ్యామిలీ సహకరించడం, తన యొక్క మదర్, ఫాదర్, బ్రదర్స్, తనకి కావాల్సిన వాళ్ళ హెల్ప్ అయితే చేశారనమాట. ఫ్రెండ్స్ వీళ్ళందరితోటి ఒక మైండ్ గేమ్ ఆడి మీకు చీటింగ్ అయితే చేశారు. చేసిన తప్పు, చేసిన పాపం, కర్మ అనేది ఎవరిని కూడా వదిలిపెట్టదు. ఈ వ్యక్తి ఎవరికైనా మనీ ఇచ్చినా తీసుకున్నా కూడా నిన్ను నమ్మొచ్చా, నిజమేనా, నువ్వు నమ్మదగిన వ్యక్తివేనా అని అంటూ ఉన్నారనమాట. అంటే ఇతన్ని ఒక దొంగలాగా చూస్తూ ఉన్నారు మీకు చేసిన దానికి. అలా ఎందుకు అంటున్నావు, నేను నీ ఫ్రెండ్నే కదా అని అంటే వాళ్ళకి చెప్పి వాళ్ళకి మీకు చేసేదంతా వాళ్ళకి చెప్పడం జరిగింది. నేను నా వ్యక్తిని ఇలా చేస్తున్నాను, అలా చేస్తున్నాను అని మీ వ్యక్తి చెప్పుకోవడం అయితే జరిగింది. సొంతగా లైఫ్ పార్ట్నర్నే మోసం చేశావు, రేపు మమ్మల్ని మోసం చేయమని గ్యారంటీ ఏంటని అంటే ఇతనితోటి గొడవ తగులు పెట్టుకున్నట్లు కాకుండా స్వీట్గా పొలైట్గా ఇతని హార్ట్కు గుచ్చేలాగా వాళ్ళు చెప్తూ ఉన్నారండి. అది మీ పర్సన్కి చాలా బర్డెన్గా అయితే అనిపిస్తుంది. అప్పుడు తనకి మీరు గుర్తొస్తున్నారు, బాధ పెట్టి నిన్న పర్సన్ ఇలాగే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశాను కదా అంటే ఇప్పుడు నేను ఈ వ్యక్తుల దగ్గర నుంచి కూడా వీళ్ళు నన్ను పక్కకు పెడుతున్నారు, దూరం పెడుతున్నారు.
ఇప్పుడు నా పరిస్థితి కూడా ఇంతేనా అనేలాగా తన గురించి తానైతే క్వశ్చన్ చేసుకుంటున్నారు. తన ఫ్యూచర్ ఎలా ఉంటూ ఉందో ఉండబోతుందో అని ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. అంటే నా ఫ్యూచర్ ఇలాగే ఉంటుందా, లేదంటే బాధ అంటే బాధతోటి అయోమయంగా ఏం జరుగుతుందో, దినదిన గండంగా మారుతుందా అని మీ వ్యక్తి తన గురించి తానైతే ఆలోచించుకుంటూ ఉన్నారు. తను ఫీల్ అవుతూ ఉన్నారు, నా వ్యక్తికి నేను ఇలా చేసినందుకే నాకు ఈ కర్మ ఎదురవుతుంది, నన్ను అందరూ నా నా అని అంటున్నారు, కానీ వాళ్ళు నిజంగా నా వ్యక్తులు కారు. నేను నా వ్యక్తి అంటే మిమ్మల్ని ఏమంటూ ఉన్నారంటే నా కోసము టైము, మనీ, ఎప్పుడు కేర్ తీసుకోవడము, నన్ను 24x ఒక పసిపిల్లాడిలా చూసుకున్న, అంటే మీరు ఆడవారైనా మగవారైనా మీ పర్సన్కి అయితే మీరైతే 24x7 అయితే కేర్ ఇచ్చారండి. విపరీతంగా ప్రేమించారు. మీరు ఏ వర్క్ ప్లేస్లో ఉన్నా కానీ లేదా మీరు ఇంట్లో ఉన్నా కానీ మీ వ్యక్తికి అయితే కాల్స్ చేసి అడగడమా, తనకి ఏది కావాలన్నా ప్రొవైడ్ చేయడము, తనకి ఏ చిన్న లోటు అనేది కూడా రానివ్వలేదు. అలాంటి మీకు ఆ వ్యక్తి నమ్మించి పీక కోయడం అయితే జరిగింది. ఎవరో ఏదో చెప్పారు, మీరు ఉంటే సొసైటీలో డబ్బు పరంగా వాల్యూ ఉండదని, లేదంటే మీకు మీ వెనకాల మీ బంధువులు కానీ అంటే కొంచెం గుర్తింపు ఉన్న వాళ్ళు ఉండాలి కదా, అలాంటి వాళ్ళు లేరని, మీకు వెనకాల నుంచి వచ్చే ఆస్తులు ఏవి లేవని మీకు ఇలా ద్రోహం అయితే చేశారండి. మీరు ఇద్దరు కూడా వైఫ్ అండ్ హస్బెండ్ అండి. అలాంటి రిలేషన్లోనే మీకు నమ్మక ద్రోహం అనేది చేసి మీ పర్సన్ అయితే మీకు తీరని ద్రోహం, అన్యాయం అయితే చేశారు. మీకు చేసిన దానికి ఇప్పుడు ఆ వ్యక్తి ఆలోచిస్తున్నారు, నేను ఆ రోజు అలా చేసి ఉండకుంటే బాగుండు కదా, ఈగో యాటిట్యూడ్ అనేది చూపెట్టి ఉండకుంటే బాగుండేది కదా, నేను నా పర్సన్కి మొత్తం లైఫ్ పైన హోప్ అనేది లేకుండా చేశాను, నేను ఇతరుల వ్యక్తులతోటి కలిసి తనను ఒక స్టక్డ్ పొజిషన్లో పెట్టాను, తను ఒక అంటే ఎలా అంటే కుడిదిల పడ్డ ఎలక అంటారండి. అది ఎట్లా ఉంటుందంటే వాటర్లో పడితే గిలగిల కొట్టుకుంటుంది, బయటికి రాలేదు, లోపల అందులో ఉండలేదు. మిమ్మల్ని అలాంటి సిచ్యువేషన్లో ఆ పర్సన్ అయితే పెట్టడం అయితే జరిగింది. అంటే మీరు తనకే ద్రోహం చేసినట్టు, తనను అవమానించినట్టు, తన యొక్క డబ్బు తిన్నట్టు అలా నిందలైతే వేయడం అయితే జరిగింది. అంటే ఎంజాయ్ నీకు, ఎంజాయ్ నాకు, నిందల అవమానాలు నీకు అనేలాగా చేశారన్నమాట. మీ వ్యక్తి కావాలనే చేశారండి. మీ వ్యక్తి ఇంటెన్షన్ తోటి కావాలని చేసి మిమ్మల్ని వదిలించుకోవడానికి అలా చేశారు. చేసిన దానికి ఇప్పుడు తను నెగిటివిటీలోకి వెళ్ళడం, నెగిటివ్ పీపుల్ తోటి కనెక్ట్ కావడం, ఆ పీపుల్ ఎలా అంటే ఈ వ్యక్తి ఉన్నప్పుడు ఒకలాగా, ఈ వ్యక్తి లేనప్పుడు ఒకలాగా. కొందరికి ఎలా ఉంటుందంటే చుట్టూతల ఉన్న వాళ్ళకి వాళ్ళ జీవితాలు ఏమైతాయో, మనం సినిమాలలో ఎలాగైతే కామెడీ పీసులు చూసి చాలా నవ్వుకుంటామో, నిజ జీవితంలో కూడా పుల్లలు పెట్టుకుంటూ ఉండేవాళ్ళు అలా ఉంటారు. అంటే వాళ్ళకి అదొక సరదా అన్నమాట. అలాంటి పీపుల్ తోటి మీ పర్సన్ ప్యాచప్ కావడము, మీరు చెప్పారనమాట, ఆ పర్సన్స్ తోటి మీరు ప్యాచప్ కాకండి, వెళ్ళకండి, వద్దు అనేసి మీరు చెప్పడం అయితే జరిగింది. కానీ వినలేదు. అంటే కొందరికి ఎలా ఉంటుందంటే నిండా మునిగాక కానీ చలి విలువ తెలియదు, లేదంటే జీవితం విలువ తెలియదు అనేలాగా ప్రాక్టికల్గా ఫేస్ చేస్తేనే చెప్తారు. అందుకు మిమ్మల్ని అయితే బలి చేశారండి. మిమ్మల్ని ఫిజికల్గానైనా కూడా, ఫిజికల్గా మెంటల్గా చాలా కొట్టడం, తిట్టడం, అవమానించడం అయితే మామూలుగా చేయలేదు మీ వ్యక్తి. మీకు ప్రాణాపాయ స్థితి అనేది కూడా కలిగించడం, అంటే మిమ్మల్ని శారీరకంగా మానసికంగా ఎంతో అయితే హింసించారు. ఇక్కడ మీ శరీరంలో ఈ పార్ట్లో మీకు కొడితే నొప్పి తగులుతుంది, మరి లేదంటే మీకు తర్వాత ప్రాణాపాయ స్థితి ఏర్పడుతుంది అని కూడా చూడలేదు. అలాంటి వ్యక్తి, అది ఆడవారైనా మగవారైనా, మీరు తన మీద ఉన్న ప్రేమతోటే మీరు ఫైట్ చేశారు. నా వ్యక్తి అనుకున్నారు కాబట్టి మీరు అనుకున్నారు, కానీ ఆ వ్యక్తి మిమ్మల్ని తన వ్యక్తి అని ఆ వ్యక్తి అనుకోలేదు. మీరేమో మీ గురించి, మీ యొక్క పిల్లల ఫ్యూచర్ గురించి తను మీ పర్సన్ అని ఫైట్ చేశారు. బట్ తను అలా అనుకోలేదు. తన ఎంజాయ్మెంట్, తన ఫ్యూచర్ గ్రోత్, తను మీరు వెళ్ళిపోతే ఇంకొక పర్సన్ తనకి లైఫ్ పార్ట్నర్గా వస్తుంది అని ఆ పర్సన్ అయితే థింక్ చేసుకొని ఆ పర్సన్ వేరే ఫ్యూచర్ ప్లాన్ ఇమాజిన్ అయితే చేసుకున్నారండి. దాంట్లో మీకు ఏంటంటే మిమ్మల్ని ఒక ఆప్షన్గా పెట్టుకొని ఇదంతా చేయడం అయితే జరిగింది. అంటే మిమ్మల్ని వద్దు అని అంటే చూసే జనాలు అరే కావాలని ఇంటెన్షన్ తోటి చేస్తున్నారు అనేసి అంటారు కదా, అందుకు గొడవలు క్రియేట్ చేయడం. గొడవలు రావాలంటే ఎలా రావాలి? మీకు ఇంట్లోకి కావాల్సిన థింగ్స్ ఏవి లేకున్నా, లేదంటే మనీ ఏదన్నా లేకుంటే, కావాల్సిన మినిమం థింగ్స్ కూడా ఏవి లేకుండా కొరత చేయడము, ఇబ్బంది పెట్టడము, మిమ్మల్ని ఒక్కరినే ఒంటరిగా చేయడము, వదిలేయడము, తనేమో తన ఫ్యామిలీ తోటి స్పెండ్ చేయడం, అది ఆడవారైనా మగవారైనా అలా చేసుకుంటూ మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తే మీరే ఆటోమేటిక్గా తన లైఫ్లో నుంచి వెళ్ళిపోవాలనేది ఆ వ్యక్తి యొక్క ఇంటెన్షన్. మీరు కూడా తనతోటి ఫైట్ చేసే అంతవరకు చేశారండి. తర్వాత మీరు యూనివర్స్కి అయితే వదిలేయడం అయితే జరిగింది. మిమ్మల్ని చాలా టార్చర్ అయితే పెట్టారు. అది డే అండ్ నైట్ అనుకుంటా టార్చర్ పెట్టడం అయితే జరిగిందండి. మీ పైన ఎలాంటి అంటే అట్రాక్షన్ కానీ ప్రేమ కానీ లేదు. మీ దగ్గర తనకి ఒక ఇసుమంత మైనస్ పాయింట్ కూడా మీ దగ్గర లేదు. కానీ తను మిమ్మల్ని అనడం, కావాలని ఇంటెన్షన్ తోటి అనడం, మీ యొక్క వ్యక్తిత్వాన్ని నిందించడం, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ పైన బ్యాడ్ మాటలు అనడము, అంటే తన తన గురించి మీరు ఎవరినైనా అడిగినా కానీ వాళ్ళకి మీకు రంకులాడ అంటగట్టడం, మీరు ఎవరి దగ్గరికైనా వెళ్ళి బాధ మీది చెప్పుకున్నా వాళ్ళకి మీకు రంకులు అంటగట్టడం, ఇలా చేయడం అయితే చేసేసి మిమ్మల్ని చాలా ఇబ్బందులు అయితే పెట్టి మీ లైఫ్ అనేది అసలు ఎందుకు బ్రతికున్నానా అనేలాగా మీకు మీరే అనుకోవాలని మీ వ్యక్తి అయితే చాలా ఇబ్బందులు అయితే పెట్టి మిమ్మల్ని ఈ స్థితికి అయితే తీసుకొచ్చారండి. మిమ్మల్ని ఒక పేషెంట్ లాగా చేసేసి డిప్రెషన్లోకి పడేస్తే మీరే తనకు చేతులకు మట్టి అంటకుండా వెళ్ళిపోతారు తన లైఫ్లో నుంచి అని తను ఒక బ్లూ ప్రింట్ అనేది తీసుకొని పెట్టుకున్నారు. అదే మాదిరిగా చేయడం అయితే జరిగిందండి. అలా చేసేసారు. ఇప్పుడు ఆ వ్యక్తి తన లైఫ్లో జరిగిన అన్యాయాలకు, తనకు చేసే ద్రోహాలకు ఇప్పుడు మీ వ్యక్తి మిమ్మల్ని పూర్తిగా వదిలిపెట్టలేదు. ఎందుకు స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టారంటే తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి వాళ్ళు అంటే ఈ పర్సన్ తోటి కొద్ది రోజులు రొమాన్స్, డబ్బు పరమైన అవసరాలు, రియల్ ఎస్టేట్ ప్రాపర్టీస్ కొనిపించుకోవడం, అంటే ఇతను ఒక డ్యూటీ అనేది చేశారు కదా, వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాడు కదా, వాడుకోవాలి కదా, ఫ్రీగా ఓసీగా వస్తే ఎవరు వదిలిపెడతారు? అలాగా యూటిలైజ్ చేసుకుంటూ ఉన్నారనమాట. ఆ వ్యక్తిని యూటిలైజ్ చేసుకుని అన్ని రోజులు చేసుకున్నారు. అవసరం తీరిపోయిన తర్వాత నువ్వెవరు అని అనేలాగా చేస్తూ ఉన్నారనమాట. తను మీకేది చేశారో తనకి తన వాళ్ళు అలా అదే చేస్తూ ఉన్నారు. తన సొంత ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇక పైన తనని దెబ్బలు కొట్టబోతూ ఉన్నారు. జరుగుతాయి కూడా. ఇంకా ఇప్పటి వరకు తనకి బయట నుంచి ఫోర్స్ వచ్చింది. తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ నుంచి, ఫ్రెండ్స్ నుంచి తనకు ఎక్కువగా నెగిటివిటీ అయితే జరిగింది. ఈ కొద్ది రోజుల్లో తన ఫ్యామిలీ నుంచి కూడా తనకి నెగిటివ్ అయితే జరగబోతుంది. ఇప్పుడు ఆ పర్సన్ మిమ్మల్ని దూరంగా ఉండి అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు ఏం చేస్తూ ఉన్నారు అనేసి. తన ఫ్యామిలీలో మెంబర్స్ నుంచి తనకైతే కొట్లాటలు, గొడవలు అనేటివి జరగబోతూ ఉన్నాయి. అంటే ఆస్తుల దగ్గర తగులాటలు, కొట్లాటలు అనేటివి జరగబోతూ ఉన్నాయి. వీళ్ళు ఇన్ని రోజులు ఎలా అంటే మాదొక ఆదర్శవంతమైన ఫ్యామిలీ, మాదొక సంక్రాంతి మూవీ అనేలాగా చూపెట్టడం అయితే జరిగింది. కానీ సంక్రాంతి మూవీ మొత్తం చల్లా చెదరయ్యే టైం వచ్చింది. టైం వచ్చేదాకానే ఏదైనా ఉంటుంది. దాని టైం రాగానే ఏదైనా వెళ్ళిపోవడమే ఉంటుంది. మనుషులు శాశ్వతం కాదు. ఇది ఏంటంటే లైఫ్ స్పాన్ 60 సంవత్సరాలు. ఒకప్పుడు 100 సంవత్సరాలు బ్రతికేదండి మనిషి. ఇప్పుడు సగటు మనిషి జీవితం 60 సంవత్సరాలు. అందులో 20 సంవత్సరాలు స్టడీస్కి అయిపోతుంది. మిగతా సంవత్సరాలు పిల్లల్ని పెంచుకునేది. ఆ చిన్న పీరియడ్లో ఇలాంటి వ్యక్తులు ఏం చేస్తారంటే స్వార్థం కోసం ఎదుటి వాళ్ళ జీవితాలతోటి ఆడుకుంటూ ఉంటారు. మీ వ్యక్తి కూడా అలాంటి మెంటాలిటీ. అంటే తనకి డబ్బు కావాలి, కష్టపడకుండా రావాలి, అందుకోసం తను ఏమైనా చేస్తారు. అంటే చిన్న గొడవను కూడా చాలా పెద్దగా చేసే వ్యక్తి అన్నమాట మీ వ్యక్తి. అంటే తనకి నచ్చాలి అన్నమాట. తను నచ్చిన వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తారు. మళ్ళీ ఈ వ్యక్తులు ఏంటంటే మన నచ్చిన వాళ్ళని ఇన్వైట్ చేసుకున్నప్పుడు మా లైఫ్లోకి ఎందుకు రావాలి, రాకుండా ఉండొచ్చు కదా అంటే అట్లా ఉండదు. అంటే నచ్చని వాళ్ళ దగ్గర మనీ తీసుకోవడం, బంగారం గోల్డ్ లాక్కోవడం, ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకోవడానికి వెనకాడరు, ఎన్ని ఎఫైర్స్ పెట్టుకోవడానికైనా వెనకాడని వ్యక్తిత్వం ఉన్న పర్సన్. దీనివల్ల వాళ్ళకి వచ్చేది ఏంటి, అంత ప్రాఫిట్ ఏముంటుంది, అంత బెనిఫిట్ ఏంటంటే అదొక పైశాచిక ఆనందం, సైకోయిజం, అంతకుమించి ఏం లేదు. వీళ్ళకు వాల్యూస్ అనేటివి లేని వ్యక్తులు. సొసైటీలో కూడా వీళ్ళకు వాల్యూ అనేది లేదు. అంటే వీళ్ళకు ఎలాంటి విలువలు అనేటి లేని వ్యక్తులు. మళ్ళీ వీళ్ళే వాళ్ళకు విలువల గురించి మాట్లాడమంటే వీళ్ళు ఎలా మాట్లాడతారంటే ఆ పెద్దరాయుడికే నీతులు చెప్పే పర్సన్స్ అండి. అలాంటి వ్యక్తులు అలా చేస్తారనమాట. అలాంటి పర్సన్స్. ఇప్పుడు ఆ పర్సన్ అయితే నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నాడు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా తన గురించి బ్యాడ్గా మాట్లాడుకుంటూ ఉన్నారు. అంటే మీ వ్యక్తిని ఒక అసహాయునిగా, ఒక ఎలా అంటే సమర్థత లేని పర్సన్గా, అంటే తన ఫ్యామిలీలో తనకి తన సిబ్లింగ్స్ ఉంటారు కదా, సిబ్లింగ్సే కానీ సిస్టర్సే కానీ బ్రదర్సే కానీ ఉంటే వాళ్ళతోటి కంపారిజన్ అనేది చేస్తారు కదా. తన తోటి వాళ్ళు, తనకంటే చిన్న వాళ్ళు ఎలా ఉన్నారు, తనకంటే పెద్దవాళ్ళు ఎలా ఉన్నారు, ఎలా బిహేవ్ చేస్తున్నారు అంటే ఎవరైనా సంఘ విరుద్ధమైన పనులు చేస్తే ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు. ఆ లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళ కపుల్స్ కూడా కలిసే ఉంటారు. క్యాస్ట్ వేరైనంత మాత్రాన ఏం లేదు కదా. కానీ చేసుకున్న వ్యక్తిని చివరి వరకు తోడుండి కాపాడితేనే ఆ బంధానికి విలువ. అంటే మధ్యలో యూటిలైజ్ చేసుకొని నీ దారి నీది, నా దారి నాదంటే ఎవరు యాక్సెప్ట్ చెయ్యరు. మీరు బంధం పరంగా, పెళ్లి బంధం పరంగానే వెళ్ళినా లేదంటే లవ్ మ్యారేజ్ పరంగానే వెళ్ళినా ఎవ్వరు కూడా యాక్సెప్ట్ చేయరు. అంటే పిల్ల పాపలతోటి కలిసి ఉంటేనే చూడముచ్చటగా ఉన్నది జంట అని అంటారు. నువ్వు ఏ మ్యారేజ్ చేసుకున్నా, నువ్వు ఎన్ని లక్షల కోట్లు కట్నం తీసుకొని పెళ్లి చేసుకున్నా కానీ అలాగే బిహేవ్ చేస్తే మంచి చక్కగా కలిసి ఉంటేనే యాక్సెప్ట్ చేస్తారు. అలా కాకుండా మా ఇంటికి వస్తే ఏమిస్తావు, మీ ఇంటికి వస్తే ఏం పెడతావు, నాది నాకే నీది నాకే, ఉన్నన్ని రోజులు యూటిలైజ్ చేసుకుంటా అంటే చీటింగ్ని ఎవ్వరు కూడా యాక్సెప్ట్ చెయ్యరు. అంతెందుకు, ఈ ఎఫైర్స్ ఉన్న ఫ్యామిలీసే ఉంటాయి కదా, వాళ్ళ పిల్లలకి వాళ్ళు కూడా ఎలాంటి మ్యారేజ్ చేయాలనుకుంటారు? మా లైఫ్లో ఎట్లా పాడైపోయినాయి, మా పిల్లల లైఫ్ అయినా బాగుండాలని కోరుకుంటారు కదా. మరి అలాంటప్పుడు ఇంకొకరి జీవితాలను నాశనం చేయడం తప్పు అన్న ఇంగిత జ్ఞానం ఆ మనుషులకు ఉంటుంది కదా. అలాంటి మాటలు ఈ వ్యక్తిని అంటూ ఉన్నారనమాట. అంటే ఎందుకోసం బ్రతుకుతున్నావు, భూమిపైనకి ఎందుకు వచ్చావు, నీకు ఎలాంటి విలువలు లేవా, నీ తల్లిదండ్రులు ఎలాంటి వాళ్ళు, ఇంత అధ్వానమా అనేలాగా అంటూ ఉన్నారనమాట. ఇంకా బ్యాడ్ మాటలు అంటూ ఉన్నారు. అంటే అతని యొక్క తల్లి తల్లి కాదా, తండ్రి తండ్రి కాదా, వాళ్ళు ఉంటేనే ఈ వ్యక్తి స్టేజ్కి వచ్చారు కదా, మరి ఇప్పుడు ఈ పర్సన్ యొక్క లైఫ్ పార్ట్నర్ని ఇలా చేస్తున్నారేంటి అనేసి అంటే అలా అనుకోవడం తన దాకా చేరుతున్నాయి అన్నమాట చుట్టూతల అనుకున్న వాళ్ళు. అది ఈ పర్సన్కి చాలా బర్డెన్గా అయితే అనిపిస్తుంది. దానివల్ల మీ పర్సన్ ఏమనుకుంటూ ఉన్నారంటే మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలి, సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి, మీ లైఫ్లోకి రావాలి అనే ఆలోచనలు అయితే ఈ వ్యక్తికి వస్తూ ఉన్నాయి. ఇమాజిన్ ఎలా చేసుకుంటూ ఉన్నాడంటే కొత్త హౌస్ ఇమాజిన్ చేసుకుంటున్నాడు, మిమ్మల్ని సింగిల్గా ఉంచాలని, అంటే మీకు ఈ థర్డ్ పార్టీస్కి దూరంగా ఉంచాలని మీతోటి కిడ్స్ ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. తను ఇకపైన నేను ఫ్రీడమ్ కోసం వెంపర్లాడుకుంటూ వెళ్ళాను కదా, అలా నేను వెళ్ళను, నేను ఇకపైన బాగానే ఉంటాను అని కూడా ఈ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. గతంలో లాగా ఆ పర్సన్ యొక్క ఆలోచనలు అయితే లేవు. మీతో కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. కానీ తన దగ్గర ప్రజెంట్ మిమ్మల్ని ఏ వస్తువు కావాలన్నా, ఏ బంధం నిలబడాలన్నా వర్క్ అనేది చేయాలి, డబ్బు అనేది సంపాదించాలి. అది లేకుండా ఉంటే ఏ బంధం కూడా నిలబడదు. అలాగే డబ్బు అనేది ఇప్పుడు మీకు అవసరము. తను సఫిషియెంట్గా మనీ సంపాదించే పర్సన్ కాదు. అంటే ఎప్పుడు లాక్కోవడం, దోచుకోవడం తప్ప ఈ వ్యక్తికి కష్టపడే తత్వం లేదు. ఇప్పుడు ఇవన్నీ తన యొక్క ట్రూ కలర్స్ అన్న అర్థమయ్యేసరికి తనకి ఇప్పుడు మనీ అనేది ఇబ్బంది అనేది ఎదుర్కొంటూ ఉన్నారు. డబ్బు అనేది సఫిషియెంట్గా సంపాదించిన తర్వాత మీ లైఫ్లోకి రావాలి అని అయితే ఈ వ్యక్తి అనుకుంటున్నారు. Bottom of the deck nine of pentacle energy వచ్చింది. స్లోగా స్టార్ట్ అవుతూ ఉన్నాయన్నమాట తన యొక్క ఆలోచనలు మీ లైఫ్లోకి రావాలనేసి. హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చిందండి. ఆలోచిస్తూ ఉన్నారు తలకిందులుగా. డెత్ కార్డ్ వచ్చింది. మీతోటి న్యూ బిగినింగ్ అనేది చేయాలని వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. గతంలో లాగైతే లేవు, పర్సన్లో చేంజెస్ అయితే వచ్చాయి. మీ వైపుగా ఆలోచనలు అయితే ఉన్నాయి. మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీకు చేసిన కర్మ అనేది వారికి రివర్స్లో బెడిసి కొట్టడం అయితే జరిగింది. మీకు ఏది ఇచ్చారో అది తిరిగి రావడం అయితే జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దామండి. G letter, Z letter, A letter, I letter, O letter, T letter, Q letter, U letter, H letter, B letter, P letter. రాశుల పరంగా చూసినట్లయితే ఏమేం రాశులు వస్తాయో కూడా చూద్దామండి. వృశ్చిక రాశి అండి, మేషరాశి, కన్యారాశి, వృషభ రాశి, మీనరాశి ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు తన నుంచి ఏదైనా ప్రపోజల్ కానీ, తన నుంచి మీకు ఏదైనా వార్తలు, న్యూస్లు ఎంత పీరియడ్ లోపు తెలుస్తాయి అనేది చూద్దాం.
కొందరికి 1 వీక్ వచ్చిందండి, కొందరికి 2 వీక్స్ వచ్చింది, కొందరికి 3 వీక్స్ వచ్చింది, కొందరికేమో నెక్స్ట్ ఇయర్ మార్చ్లో వచ్చింది, కొందరికి ఈ మే మంత్లో వచ్చేసిందండి, కొందరికేమో అక్టోబర్, కొందరికేమో జూన్ మంత్ ఇవి రావడం అయితే జరిగింది. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దాం ఏమేమి వస్తాయో. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ 21 అండి, 21, 19, 18, 9, 31, 17, 8, 7, 5, 22, 1, 26, 4, 27, 15, 30, 20, 28, 14, 10, 12. మీకు యూనివర్స్ ఏ మెసేజెస్ ఇస్తారో చూద్దామండి. రికవరీ, మీరు లైఫ్లో ఏదైతే కోల్పోయారో అది తిరిగి అయితే పొందగలుగుతారు అని యూనివర్స్ అయితే మీకు సమాధానాలు చెప్తూ ఉందండి. కాంప్రమైజ్, కొన్ని సిచ్యువేషన్స్కి కాంప్రమైజ్ అయ్యి ఉండండి అని కూడా యూనివర్స్ సమాధానాలు చెప్తూ ఉంది. వెయిట్, కొంతకాలం వెయిట్ చేయండి. మనకి ఏది అనుకున్న అంత ఈజీగా ఏది కాదు కదా. టేక్ ఏ యాక్షన్, మీ లైఫ్ గురించి మీరు ఒక యాక్షన్ అనేది తీసుకోండి అని కూడా యూనివర్స్ చెప్తుంది. If you believe, మీరు పరిస్థితులను నమ్మండి అని కూడా యూనివర్స్ చెప్తూ ఉందండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీరు ఎక్కువ సమాచారాన్ని అయితే తెలుసుకోండి. మీ వ్యక్తి గురించే కానీ మీకు ఎవరి గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి తెలిసి, మీకు తెలిసింది అది ఒక ఆవగింజంత మాత్రమే, తెలియాల్సింది చాలా పెద్దగా ఉంది అని మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉందండి. లిజన్ టు your intuition, me intuition చెప్పిందే నమ్మండి, ఇతరులు చెప్పిందే నమ్మకండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉంది. Let go, మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండకుండా ముందుకైతే వెళ్ళండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. అన్లైక్లీ, మీ లైఫ్లో మీరు ఎక్స్పెక్ట్ చేయండి ఏదో ఒక అరుదైన సంఘటన అయితే జరగబోతుందని యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. పెండులం గారిని కూడా అడుగుదాము, మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా రారా అనేసి.
యూనివర్స్, వ్యూవర్స్ యొక్క పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా రారా? మీరు ఇచ్చే సమాధానాలు. Gratitude universe, gratitude. Thank you universe, thank you divine, thank you angels. Viewers యొక్క పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా రారా? మీరిచ్చే సమాధానాలు, పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి యూనివర్స్. గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. చాలా ఫాస్ట్గా తిరుగుతుందండి పెండిలం. Thank you universe. మీరైతే పాజిటివ్ థింకింగ్ తోటి అయితే ఉండండి. వారి పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా రారా? మీరు ఇచ్చే సమాధానం. చెక్ అగైన్ అని వచ్చిందండి. One more time. Viewers యొక్క పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా రారా? యూనివర్స్, మీరు ఇచ్చే సమాధానం. Gratitude, gratitude, gratitude. Thank you divine, thank you angels. Yes అయితే చూపిస్తుందండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మీరు బాధపడాల్సిన పని లేదు. కర్మ అండి, కర్మ కొద్దీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కర్మ అనేది ఎవరిని కూడా వదిలిపెట్టదు. మీరు ఫాస్ట్ లైఫ్లో ఏదైనా చేసి ఉంటే మిస్టేక్స్ అవి ఇప్పుడు అనేటివి రన్ అవుతూ ఉంటాయి. 30 to 40% మీకు రెజనేట్ అయిన పాయింట్సే రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కాని పాయింట్స్ వదిలేయండి, వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.